Hello friends,
Hello friends, welcome to
Hello friends, welcome to
welcome to our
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 channel
channel
channel Sri Cherry cute family.
Hansi Cherry cute family. Friends, ఈరోజు చూసారా మేము మీ ముందుకు వేటితో వచ్చామో. ఇవన్నీ కూడా ఏంటనేవి 90s కిడ్స్కి అయితే తెలిసిపోతాయి. సో ఈ 90s kids తాలూకు మెమరీస్ని నేను వీళ్ళకి చూపిద్దామని చెప్పి తెప్పించాను. ఇప్పుడు ఇవి ఎక్కడ దొరకట్లేదండి, అంటే ఇందులో కొన్ని కొన్ని రకాలు దొరుకుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ కొబ్బరుండ అండ్ పోలో, సో ఇలాంటివి కొన్ని కొన్ని దొరుకుతున్నాయండి, అన్నీ దొరకట్లేదు. సో ఈరోజు మనం ఒక్కొక్క దానికోసం ఎక్స్ప్లెయిన్ చేద్దాం. మెయిన్ వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు కూడా వినండి.
మాకు పేరు దీంట్లో కొన్ని తెలుసు.
ఫస్ట్ అయితే ఇది తెలుసు కదా అండి, రెడ్ ఉంటుంది.
నేను ఒక తీసుకుంటాను.
నాకు
మీ ఇద్దరు ఒక్కొక్కరు ఒకటి తీసుకోండి. చూడు చెరి, ఇటు ఇటు ఇలా పెట్టాలి, ఇలా తిప్పాలి,
సరే
దీన్ని తినాలి.
కాదు ఇలా అనాలి, దగ్గరికి దూరానికి ఇలా అంటే అంతే, దగ్గర కాను తిప్పు ఫుల్గా.
ఏ అవుతుంది
చూడు అది ఎలా తిరుగుతుందో,
అమ్మ, ఇది ఇలా ఉందేంటమ్మా? ఇలా మెడలో వేసుకోలేదే.
కాదు చూడు ఎలా
మరి ఇది
చూడు నాది ఎలా
తిరుగుతుంది,
ఓపెన్ చేసి నాకు.
జరుగుతుంది
అలా వదిలికూడదు, ఇలా తిప్పాలి,
నాకు ఓపెన్ చేసి
ఇలా పెట్టు. ఇప్పుడు తిప్పు, పైకి చూపించి తిప్పు. ఎస్, చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే ఫ్రెండ్స్ అందరం కలిసి కొనుక్కునే వాళ్ళమా. మాకేమో తినాలని అనిపించేది, బట్ ఎవరిమైనా తినేసామనుకో, అరే మన దగ్గర అయిపోతాయి, మళ్ళీ వాళ్ళ దగ్గర ఉంటాయి, వాళ్ళు ఆడుకుంటారని చెప్పి ఇంకా తినకుండా, తినాలని ఉన్నా సరే మనసు చంపుకొని మనసు కట్టుకొని దాచుకునే వాళ్ళం వీటిని.
ఇలా చేసేవాళ్ళం. ఇలా
భలే ఆడుకునే వాళ్ళం. ఇవైతే ఇప్పుడు ఎక్కడ కనిపించట్లేదు,
చూడు ఎలా చేసిందో.
తెగింది, నో ప్రాబ్లం, ఇంకోటి ఉంది. సో ఇదైతే కైరు మిఠాయి.
తినొచ్చా?
ఇంకా తెలుగు ఇంకా మన సైడ్ ఏమంటారో తెలియదండి, జస్ట్ ఇప్పుడే తినకూడదు, ఆగాలి, ఓకేనా.
అమ్మ నేను తింటా,
నెక్స్ట్ ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది రోజ్ మిఠాయి. ఇది తింటే మనకి సోంపాపిడి తినే టేస్ట్ ఉంటుంది, గట్టిగా ఉంటుంది అనమాట, చాక్లెట్ లాగా తీయగా ఉంటుంది.
నేను తింటా ఇది first.
And next famous ఏంటంటే mummy daddy.
Mummy daddy
ఈ మమ్మీ డాడీ ఎగ్జాంపుల్కి చూపిస్తాను చూడండి. ఇలా చూస్తే మమ్మీ ఫోటో ఉంటుంది, Lady photo, and రివర్స్లో చూస్తే డాడీ జెంట్ ఫోటో ఉంటుంది.
daddy daddy daddy.
ఇదో డాడీ.
నేను చెప్తా నెక్స్ట్ ఇది.
సో ఇదే దీని స్పెషాలిటీ.
నెక్స్ట్ ఇది
చిన్నప్పుడు శివరాత్రి అయ్యేటప్పుడు ఏం చేసేవాళ్ళని తెలుసా మేము? నార్మల్ శివరాత్రి అంటే నైట్ అంతా జాగారం చేయాలి కదా, ఊరికే తిండిపోతున్నాం కదా, ఏదో ఒకటి తినడానికి ఉండాలని చెప్పి ఈ ఒకటి శక్తి ఒక్కపొడి అని ఒకటి ఉండేది, అది నెక్స్ట్ ఈ మమ్మీ డాడీ ఒక్కపొడి, ఈ రెండు కొనుక్కొని ఇవి తింటే నిద్ర రాకుండా ఉంటుంది నైట్ అంతా అని చెప్పి దొంగేశాలు వేసి మరీ కొనిపించుకునే వాళ్ళం అనమాట.
అయితే ఏమైంది? పడుకుని పోయారా?
పడుకుని పోలే అంతే, ఊరికే అలా కొనిపించుకునే వాళ్ళం. అండ్ థర్డ్ వన్ నారింజ మిఠాయి.
ఇది నాకు తెలుసు.
ఏ నాకు తెలుసు, ఏ నాకు తెలుసు.
ఇది ప్రజెంట్ కూడా దొరుకుతుంది ఫ్రెండ్స్, పుల్ల పుల్లగా తీతీగా ఉంటుంది.
అమ్మ నేను తింటా ఫస్ట్ కదా.
నెక్స్ట్ ఇదేంటి?
ఇదో వీడికి ఇక్కడ నోరు ఆగట్లేదు పాపం, అదా తినేసాయి.
అది అది
అండ్ నెక్స్ట్ ఫ్రెండ్స్ పోలో. ఇది స్ట్రాంగ్ బిల్ అంటాం చూడండి, స్ట్రాంగ్ పెపర్మెంట్, ఆ టేస్ట్ ఉంటుంది.
నాకు కూడా స్ట్రాంగ్ పెప్పర్మెంట్.
దీనిలోంచి ఇలా చూస్తూ ఊరికే ఆడుకుంటా తినేవాళ్ళం అనమాట.
అండ్ నెక్స్ట్ ఇవి చూడండి, వీటిని మనం మన శ్రీకాకుళం వైపు ఇది స్ట్రాంగ్ పెప్పర్మెంటే, దీన్ని స్ట్రాంగ్ బిల్లలు అనేవాళ్ళం మేము చిన్నప్పుడు. ఇవేంటంటే ఇంకా చిన్న సైజు ఉండేవి, 5 పైసలకు ఒకటి వచ్చేది, రూపాయికి 20 వచ్చేవి ఫ్రెండ్స్ ఇవి. రూపాయికి 20 వచ్చేవి. అండ్ ఇవి చూడండి,
ఫ్రెండ్స్, ఇది సేమ్ క్రీమ్ టేస్ట్ వస్తుంది.
ఇది కొబ్బరి చాక్లెట్, కొబ్బరి ఫ్లేవర్ ఉంటుంది చూడండి, అది white colour and orange colour, green colour 3 ఇచ్చారు.
Green colour,
ఇండియా
ఈ రెండు అయితే కొబ్బరి ఫ్లేవరు, ఇదైతే ఏమో తెలియదు, తింటే తెలుస్తుంది ఫ్రెండ్స్.
India flag. నేను తింటాను.
అన్నీ ఒకేసారి తినేస్తావా? అండ్ ఇవి చూడండి ఫ్రెండ్స్, చిన్న జామ్ ప్యాకెట్స్.
ఇదేం కాదు, నేను తిని చెప్తా.
ఇదేమో జామ్ ప్యాకెట్ ఫ్రెండ్స్. మనకి చిన్నప్పుడు ఈ జామ్స్ ఇంకా చాలు, ఇప్పటికే ఎక్కువైపోయినాయి, ఆల్రెడీ 3-4 తినేసావు, ఇంకా దగ్గు వస్తుంది, నాన్న నన్ను తిడతాడు.
పెప్పర్మెంట్, పెప్పర్మెంట్
చూడండి ఫ్రెండ్స్ జామ్, ఇది red colour, yellow colour and green కలర్లో కూడా ఉండేది. సో ఈ 3 కలర్స్లో మనకి దొరికేది అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు పిల్లలకి ఇవన్నీ నచ్చుతాయో చెప్పండి. డైరీ మిల్క్లు, ఇంకేంటి 5 స్టార్స్, ఇంకా చాలా చాలా రకాల చాక్లెట్స్ వచ్చేసాయి.
కిట్ క్యాట్, మంచు పర్క్
వాటి ముందు ఇవి వాళ్ళకి నచ్చుతాయో చెప్పండి. బట్ మనకు మాత్రం అప్పుడు ఇవే బంగారం అనమాట, అమృతం లాగా తినేవాళ్ళం.
నాకు నచ్చుతుంది. నాకు ఇది
అప్పుడు మనకి ఇంట్లో రూపాయి ఇవ్వడమే ఎక్కువ కదండి. రూపాయి ఇస్తే చాలు పట్టుకొని ఇంకా షాప్కి పరిగెట్టి వెళ్ళి ఇంకా మనకి ఏమేం కావాలంటే అవి కొనుక్కోవడమే. రూపాయికి ఇన్ని వచ్చేవి, ఇప్పుడు రూపాయికి ఏం వస్తుందండి? ఇది క్రేజీ పాప్. ఇవి నోట్లో వేసుకుని చప్పరిస్తే ఎలా
చాక్లెట్ అవసరం లేదు, నాలుగు పని
పాప్.
పాప్ అవుతాయి నాలుగు పైన వేస్తే, అంటే టప్ టప్ అని సౌండ్ లాగా వచ్చి భలే ఉంటుంది అనమాట.
వేసుకోవచ్చు.
సో స్వీట్గా పులపులగా తీతీగా ఉంటుంది ఇది కూడా. అండ్ ఇదేంటో నాకు కరెక్ట్గా ఐడియా లేదండి, నాకు తెలిసి ఇది సోంపాపిడి టేస్ట్ ఉంటుంది అనుకుంటా, తింటే గట్టిగా ఉంది. అండ్ ఇది చూడండి, ఇది చింతపండు. చింతపండు దీనిలో ఏంటంటే బెల్లం, జీలకర్ర, కారం అవి వేసి ఇలా చేస్తారు.
ఇది నా ఫేవరెట్.
ఇది మా చెర్రిగడి ఫేవరెట్. ఇది ఇంకా
ఫ్రెండ్స్ తెగిపోయింది.
అండ్ ఇవి గోల్డ్ చాక్లెట్స్ అనమాట.
నేను తినేసి పక్కన పడుతుంది కూడా. ఇదిగోండి,
సో ఈ కవర్ తీస్తే మనకి బ్రౌన్ కలర్లో ఒక చాక్లెట్ ఉంటుంది, అది కూడా చాలా బాగుంటుంది.
నేను తింటాను.
అండ్ ఇవి కూడా చూడండి, పెప్పర్మెంట్లోనే ఇంకొక రకం అనమాట, ఇది పింక్ కలర్లో ఉంది. అండ్ కొబ్బరుండ ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు కూడా దొరుకుతాయండి, మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఇవి చూడండి పాలకాయలు, ఇవి బెల్లంతో చేశారు, మనం కజ్జికాయలు అలాంటివి ఉంటాయి చూడండి, ఆ టేస్ట్ అనమాట.
అది నా ఫేవరెట్.
అండ్ ఇవి చూడండి, మనం మోస్ట్ ఫేవరెట్ యాక్చువల్లీ. ఇవి చిన్నప్పుడు చాలా తినేవాళ్ళం, అంటే రూపాయికి 4, పావులాకు ఒకటి వచ్చేది.
ఇవి నా ఫేవరెట్.
సో రూపాయికి 4 వచ్చేవి. చక్కగా తినుకొని తినేటప్పుడు ఎవరి నోరు ఎర్రగా అయిందా అని చూసుకునే వాళ్ళం. నీ నోరు ఎర్రగా అయిందా అంటే లేదు నీకంటే నా నోరు ఎర్రగా అయింది అని దబాయించి మరీ ఆడేవాళ్ళం. అండ్ ఇది చాక్లెట్ క్రీమ్ అండి, అదేలే చాక్లెట్ క్రీమ్ ఉంటుంది ఇందులో.
సిప్ 1 రూపీ ఇది.
దీని పేరు చాక్లెట్ సిప్. ఇదేంటంటే కొంచెం కొంచెం చింపేసి ఇలా కొంచెం కొంచెం చప్పరించుకుంటూ తినేవాళ్ళం. అండ్ ఇంకేమైనా ఉన్నాయా ఇక్కడ చెప్పాల్సినవి?
ఇది
అది చెప్పేసాను, అన్నీ అయిపోయి. అది ఫ్రెండ్స్, వీటన్నింటిలో
కాదమ్మా,
ఇవి చెప్పావా?
కూడా ఇవి పోలో చెప్పాను, స్ట్రాంగ్ పెప్పర్మెంట్ చెప్పాను, స్ట్రాంగ్ బిల్లలు.
ఇవి రెండు.
నేను ఇందులో తిన్నవైతే నా చిన్నప్పుడు ఇవన్నీ ఏమో ఎప్పుడో తిన్నామేమో కానీ డైలీ తినేవైతే ఒకటి స్ట్రాంగ్ పెప్పర్మెంట్ అండ్ ఇవండి, ఇవి కైరు మిఠాయి చక్రాలు తిప్పుకుంటాం కదా అవి, ఈ రెండు, అండ్ ఇదొకటి అండి.
నా ఫేవరెట్.
అండ్ ఈ కొబ్బరి చాక్లెట్స్ కూడా తినేవాళ్ళం.
ఇది
And most favourite mummy daddy, ఇవైతే చాలా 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 తినేవాళ్ళం.
నేను మాత్రం ఇది మాత్రం చాలా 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 తిన్నాను.
అదే ఫ్రెండ్స్, తినేవాడివిలే, నిన్న కాక మొన్న పుట్టావు కానీ. అది ఫ్రెండ్స్ చూసారు కదా, 90s kids candies ఇవన్నీ కూడా memories. మీరు కూడా ఎవరైనా 90s kids కానీ చూస్తే మీరు మీ చిన్నప్పుడు ఏం తిన్నారో ఇందులో ఒకసారి కామెంట్ చేయండి.
కొన్ని వచ్చాయి
ఫ్రెండ్స్, మేమైతే ఇవి తిన్నాం ముందే.
అంటే నిన్న తిన్నాము.
సో ఫ్రెండ్స్ చెప్పండి, ఈ వీడియో కనుక మీకు
ఈ వీడియో కనుక మీకు నచ్చితే like,
ఈ వీడియో కనుక మీకు నచ్చితే
like,
share,
like, share, Subscribe
share.
subscribe చేసి పక్కనున్న గంటని గట్టిగా కొట్టండి.
చేసి పక్కన ఉన్న గంటని గట్టిగా కొట్టండి.
Okay, bye bye.
Bye bye.